ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే, మీరు అందరూ తింటారు కాజా, ఈరోజు మనతో పాటు ఉంది పూజ.
తిల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ అయినా పోరీ దెబ్బకు మళ్ళీ నువ్వు తానా తందానా.
చూడడానికి చాలా మంచిగా, చాలా పద్ధతి, అందంగా, చాలా క్యూట్ ఉన్నారు. మీరు ఇట్లాంటి జోనర్కి రావడం అవసరం అంటే ఏం చెప్తారా? సో ఇప్పుడు ఇప్పుడు ఒక నేను కూడా యాక్చువల్గా చెప్పాలంటే నేను కూడా మీకు అభిమానినే, ఒక అభిమానిగా అడుగుతున్నా. ఇప్పుడు రెండు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, సో మా ఫాలోవర్స్ అసలు మీరు ఏమి ఇస్తున్నారు అంటే ఏం చెప్తాం?
కనబడతలేవు. సరేనమ్మా, నేను పోతున్నా.
ఏమి ఇవ్వాలి మీకు? నేను చేసే మీకు నచ్చుతున్నాయి, లైక్స్ ఇస్తున్నారు, ఫాలో చేస్తున్నారు, అభిమానం ఇస్తున్నారు, అంతే చాలు కదా.
ఓకే, మీకు మ్యారేజ్ అయింది, మిమ్మల్ని ఆంటీ అనొచ్చా?
బొక్కలో క్వశ్చన్స్ అన్ని నాకు అడక్కు. ఆంటీ అక్క
మీకు మ్యారేజ్ అయింది కదండి? ఓకే, నేను పూజ ఆంటీ అంటున్నా, ఏం ఫీల్ అవుతున్నా మీరు?
సరే అది మీ ఇష్టం. ఫీల్ అవుతాను మరి. నువ్వు ఇంటర్వ్యూ పిలిచి ఇంటర్వ్యూకి సంబంధించిన మంచి మంచి క్వశ్చన్స్ అడగాలి. తొక్కలో క్వశ్చన్స్ అడిగి ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి
కాదు, ఎందుకు అంతగానో ఫీల్ అవుతారు? ఆంటీ అంటే తప్పేం
ఏ నువ్వు ఇంటర్వ్యూకి పిలిచి తొక్కలో క్వశ్చన్స్ అన్ని అడగొద్దు.
అంటే చెప్పేంత. Hi, hello, welcome to L G Entertainment. నా పేరు పవన్ కుమార్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే, మీరు అందరూ తింటారు కాజా, ఈరోజు మనతో పాటు ఉంది పూజ. తను ఎవరంటే ఇంచుమించు రెండు లక్షల ముప్పై వేల మంది ఫాలోవర్స్ సొంతం చేసుకున్న వ్యక్తి. తను చూడడానికి చందమామలు ఉంటది, కానీ కొన్నిసార్లు చిన్నరంగా మాట్లాడుతుంటది. ఆడదే ఆధారం అంటారు, కానీ తనకు మాత్రం ఇన్స్టాగ్రామే జీవనాధారం అని మన స్టూడియోకి రావడం జరిగింది. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hi, hearty welcome to L G Entertainment Pooja గారు, నమస్కారం.
హాయ్, హలో, నమస్తే.
సో పూజ గారు, నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీకు ఇన్స్టాగ్రామ్లో రెండు లక్షల ముప్పై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. సో మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అనాలా, లేకుంటే ట్రోలర్ అనాలా? మీరు రీసెంట్గానే మీకు I mean
నేను ట్రోలర్ గానే పైకి వచ్చాను కాబట్టి ఇప్పుడైతే ఇన్ఫ్లుయెన్సరేనే కదా.
ఓకే, అదే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అనాలా, ట్రోలర్ అనాలా, లేకుంటే స్క్రాప్ బ్యాచ్ అనాలా?
స్క్రాప్ అని ఎలా అంటావు నువ్వు? నీకు అందులో స్క్రాప్ ఎక్కడ కనిపించింది?
ఓకే, మీరు మాట్లాడే బూతులు స్క్రాప్లకు రావా మరి?
బూతులంటే వాళ్ళు గలీజ్గా చేస్తుంటే నేను తిట్టడం స్టార్ట్ చేశాను, ట్రోలింగ్ ఆప్షన్.
ఓకే,
సో అందులో స్క్రాప్ అని మీరు ఎలా అంటున్నారు? గలీజ్గా చేసే వాళ్ళని తిడుతున్నాను కదా, మరి నన్ను స్క్రాప్ అని ఎలా అంటున్నావు నువ్వు?
సో మీ ఉద్దేశం స్క్రాప్ అంటే?
స్క్రాప్ అంటే ఉన్నారు కదా. సో నేను నేమ్స్ అక్కడ ఇక్కడ మెన్షన్ చేయను, చాలా బాగోదు.
వాళ్ళ పేరు చెప్పాల్సిన అవసరం లేదు. స్క్రాప్ అంటే మీనింగ్ ఏంది అసలు?
స్క్రాప్ బ్యాచ్ ఉన్నారు. స్క్రాప్ అంటే ఏంటి? చిల్లర చిల్లర వీడియోలు చేయడం, అసలు వాళ్ళు ఏం చేస్తారో కూడా జనాలకు అర్థం కాదు. ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, ఎక్స్పోజ్ చేయడం, అలాంటి దానికే వ్యూస్ కూడా ఇస్తున్నారు మన వాళ్ళు. సో వాళ్ళని స్క్రాప్ అంటాను నేను.
ఓకే, ఇందాక మీరు ఏమన్నారు, ఎక్స్పోజ్ చేయడం అన్నారు కదా, ఈ పాయింట్ గుర్తుపెట్టుకొని ఇంటర్ మధ్యలో మనం మాట్లాడదాం. ఓకే అంటే ఇప్పుడు అంటే నాకు ఇందాక నేను గూగుల్లో సెర్చ్ చేసిన ఈ భూత పురాణం ఎక్కడ నేర్చుకోవాలని సెర్చ్ చేస్తే నాకు సెంటర్ దొరకట్లేదు.
ఓకే,
అంటే మీరు కానీ రేణు గోనె కానీ ఇంకొంతమంది అమ్మాయిలు అంటారు, అంటే మీ అంతా భూత పురాణం ఇక్కడ కోర్స్ నేర్చుకున్నారా? మీ అంత క్లాస్మేట్సా?
మీరు మీకు అర్థం కావట్లేదు నా కంటెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ గలీజ్గా చేసేవారని ఇది చేసేది తప్పని నేను చెప్పి తిడుతుంటాను, కానీ నేను అయితే గలీజ్గా చేయట్లేదు కదా.
ఇప్పుడు గలీజు చేసే వాళ్ళు వాళ్ళ కంటెంట్, వాళ్ళని తిట్టడం మీ కంటెంటా?
అవును అంతే.
అంతే, సొంతంగా మీకంటూ టాలెంట్ లేదు.
సొంతంగా ఏంటి ట్రోలింగ్ ఆప్షనే నాది. నేను ట్రోలింగ్ స్టార్ట్ చేసి ఫేమస్ అయినా, సో అదే కంటిన్యూ చేసా.
ఓకే
అంటే గలీజ్గా చేసేవారని ఇది తప్పు అని తిడుతున్నా, సో బూతులు తిట్టడం నాది తప్పే, మంచిగా చెప్తే జనాలు వినేటట్టు లేరు, సో అందుకే డోస్ పెంచి తిట్టాల్సి వచ్చింది.
ఓకే ట్రోలింగ్ అంటే ఇది మన టాలెంటా లేకుంటే ఏంది అసలు?
టాలెంట్ అని కాదు, ఒకప్పుడు నేను కూడా అంత యాజ్ యూజువల్ గా నార్మల్ వీడియోస్ చేసేదాన్ని, అసలు లైక్స్ వ్యూస్ ఏం ఉండేది కాదు. సో ఒకసారి ఒక అమ్మాయి ఏదో గలీజ్గా చేస్తే, అదే రేణు గోనె అని అన్నారు కదా, ఆ అమ్మాయిని ఒకసారి నేను ట్రోల్ వేసాను, వన్ వన్ డేలో వన్ మిలియన్ పోయింది అది. సో నేను చెప్పి చేసేది బాగుంది కంటెంట్, సో అలాగా ఎంచుకున్నా.
ఓకే ఓకే తనేం చెప్పింది, నువ్వేమన్నావు అసలు?
ఆంటీ అని అంటున్నారు ఏంట్రని ఏదో బూత్ పదాలు యూజ్ చేసి అక్క అనండి ఆంటీ ఏంటి ఎందుకని ఏదో గలీజ్గా వాగింది. దానికి నేను నైస్ గా సమాధానం చెప్పాను. నైస్ గా చెప్పేదానికి వన్ మిలియన్ వ్యూస్ రీచ్ అయింది అది. ఇంకా నేను ఫిక్స్ అయిపోయా, ఇదేదో బాగుంది ట్రోలింగ్, ఇంకా స్టార్ట్ చేద్దామని. ఇక మంచిగా చెప్పుకుంటూ చూసా, చాలా వరకు వినలేదు, ఇంకా డోస్ పెంచేసా, బూతులు మాట్లాడడం అవసరం వచ్చింది అక్కడ.
ఓకే, అంటే వాళ్ళని బట్టి మీరు మాట్లాడడం జరిగింది.
సో అది ఎస్
సో మీరైతే వ్యక్తిగతంగా భూత పురాణం మీకు అలవాట్లేదు.
లేదు లేదు
ఓకే, నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో మీకు ఇంచుమించు రెండు వందల డెబ్బై పోస్ట్ వరకు ఉన్నాయి. ప్రతి పోస్ట్ లో కూడా ఏదో ఒక బూత్ కనిపిస్తుంది, కొన్ని కొన్ని డ్యాన్స్ తప్ప. అని ఇట్లా బూతులు మాడితే మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళు వీళ్ళు మిమ్మల్ని ఏమన్నారా?
స్టార్టింగ్ లో తిట్టారు, నేను పట్టించుకోలేదు. నా కంటెంట్ నా ఇష్టం, మీరు ఏమైనా చేసుకుంటాను. ఇంకా చెప్పి చెప్పి ఇంకా అవసరం లేదు చెప్పు, నేను వినిపించుకోదని వాళ్ళే లైట్ తీసుకున్నారు. సో నేనైతే ఎవరికి భయపడడం కానీ అలా చేయను, నా ఇష్టం అది.
మేడం మీరు చూడడానికి చాలా మంచిగా, చాలా పద్ధతిగా, అందంగా, చాలా క్యూట్ ఉన్నారు. మీరు ఇట్లాంటి జోనర్కి రావడం అవసరం అంటే ఏం చెప్తారా?
అందానికి అక్కడ మనం చేసే కంటెంట్ కి సంబంధం లేదు కదా. నేను క్యూట్ గా అందంగా ఉన్నానని మంచి రీల్స్ చేయాలని రూల్ లేదు కదా. సో నాకు ట్రోలింగ్ అనేది నచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్, దానివల్ల నాకు చాలా మంది సపోర్ట్ చేశారు. నిజంగా చెప్పాలంటే నేను ట్రోలింగ్ వల్లనే ఫేమస్ అయ్యా. మంచి రో అంటే మంచిగా రీల్స్ చేసి పోస్ట్ చేసిన మంచి రోజులకి ఇప్పుడు అసలు రోజులు లేవు మంచితనానికి. నువ్వు ఒక బూత్ మాత మాట్లాడి కానీ లేదా ఎక్స్పోజ్ చేసి కానీ ఒక పోస్ట్ చెయ్యి, దాంట్లో మిలియన్స్ లో వస్తారు వ్యూస్ అండ్ లైక్స్.
ఓకే.
మంచివి చేస్తే రావట్లేదు. సో నేను చేసింది బూత్ అయినా సరే దాంట్లో మంచే ఉంది కదా, గలీజ్గా చేసే వాళ్ళనే కదా నేను తిట్టేదని నేను ఇంకా అదే కంటెంట్ ఎంచుకున్నా.
అంటే ఇప్పుడు సహజంగా మీరు ఇన్ఫ్లుయెన్సర్, మీరు చెప్పేది చాలా మంది వింటుంటారు, మీకు చాలా మంది ఫ్యాన్స్ కూడా ఉంటుంటారు, అవునన్న కదన్న.
అవును
సో మీరు చెప్పే ఆ మాటలు బట్టి అంటే మీ వీడియోస్ అవునన్ను కదా కొంతమంది చిన్నపిల్లలు కూడా చూస్తుంటారు, వాళ్ళు చెడిపోయే ఛాన్స్ ఉంటుంది అని మీకు ఏ రోజు అనిపించదా?
అనిపించింది, కానీ మరి చిన్నపిల్లలు చూస్తారని నేనైతే నా వీడియోస్ నేను మానేసుకోలేను కదా. సో నా వీడియోలు వచ్చినప్పుడు స్క్రోల్ చేస్తే సరిపోద్ది, వాళ్ళ కోసం నేను ఎందుకు స్టాప్ చేయాలి?
ఓకే ఓకే ఓకే, మాట్లాడడం వరకు ఓకే మేడం. ఇప్పుడు నాకు నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను కూడా ఆ బూత్ మాట నేర్చుకోవాలి, ఆ బూత్ పరంగా నేర్చుకోవాలంటే ఎక్కడ నేర్చుకోవాలి? మీ దగ్గర మనం ట్రైనింగ్ తీసుకోవాలా?
అలా ఎలా ఇస్తాము?
ఎట్లా ఎట్లా ఎట్లా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? మైండ్ ఉండి మాట్లాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒక ఇన్ఫ్లుయెన్స్ ఎందుకు నేను వేరే వాళ్ళ దగ్గర నేర్చుకున్నానా?
ఓకే, మీరు బూత్ మీరు బూత్ పురాణ మాట్లాడలేదా? మరి ఎలా వస్తున్నాయి మీకు మేడం?
అలా వచ్చేస్తాయి అంతే. మీరు పత్తిత్ మాటలు మాట్లాడకండి, బూతులు అందరికీ వస్తాయి. కొంతమంది ఓపెన్ అవుతారు, కొంతమంది ఏం తెలియనట్టు నటిస్తారు అంతే. ఓకే,
ఇందాక మీరు పత్తి అన్నారు కదా, పత్తి అంటే ఏం అసలు? ఇది బూత్ కదా?
బూతే నాకు మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయింది. సో ఫస్ట్ లో నాకు బూతులు వచ్చేవి కాదు. ఇంకా అలా కంటిన్యూ చేసి చేసి ఆటోమేటిక్ గా ఎవరు నేర్పించకపోయినా సరే ఆటోమేటిక్ గా వచ్చేస్తాయి అవి అంతే. దానికంటూ వేరే సపరేట్ క్లాసులు ఉండడం, స్కూల్స్ ఏం జరగవు. ఓకే, వచ్చేస్తాయి.
సో అంటే మీరు ఇప్పటివరకు మీ ఇన్స్టాగ్రామ్లో రెండు లక్షల ముప్పై ఏడు మంది ఫాలోవర్స్ ఉన్నారు. నిజంగానే వాళ్ళు నీ మీద అభిమానంతో వచ్చారా, లేకుంటే మిమ్మల్ని ఎందుకు మిమ్మల్ని ఫాలో అవుతారా అనే ఒక ఆలోచన మీకు ఏ రోజున కలిగిందా?
వచ్చింది అంటే ఎందుకు అంటే ఫాలోవర్స్ తో నాకు సంబంధం లేదు. వాళ్ళు ఇచ్చే మెసేజ్లు, రిక్వెస్ట్ లో మెసేజ్లు పెడతారు, కామెంట్స్ పెడతారు. అంటే మీరు చెప్పే కౌంటర్స్ బాగుంటాయి మేడం, చూడడానికి అందంగా క్యూట్ గా ఉన్న భలే మాట్లాడతారు, మీ మాటలకే మేము పెద్ద ఫ్యాన్స్ అని పెడుతుంటారు. సో నేను ఒకటే అర్థం చేసుకున్నాను, నేను చెప్పే కంటెంట్ వీళ్ళకి నచ్చడం వల్లే కదా అంతమంది ఫాలోవర్స్ వచ్చారని ఇంకా అదే కంటిన్యూ చేశా. ఈ మధ్య ట్రోలింగ్ కూడా చేయట్లేదు, ఆపేసా.
పూజ గారు, ఇప్పుడు మీ ఇన్స్టాగ్రామ్ ఐడి చూశాను, క్యూటీ ఉంది, పై ఉంది, పూజ ఉంది. పూజ అన్న మీ పేరు ఓకే, మరి క్యూటీ అదే అదంతే అసలు? అంటే మీరు క్యూట్ ఉన్నారు కాబట్టి క్యూటీ ఏం పెట్టుకున్నారా?
అంతే కదా, క్యూట్ గా ఉన్నాను కాబట్టి క్యూటీ పెన్ పెట్టుకున్నా
ఓకే, అంటే ఆ పెట్టు పెట్టుకోవాలని ఎందుకు అనిపించిందా? అదే అదే నా రీజన్?
అంతే, అలా వచ్చేస్తాయి.
ఓకే,
ఇన్స్టాగ్రామ్ ఐడి అది మనం డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఏవో ఒక వర్డ్ అనేది అక్కడ పెట్టాలి మంచిగా, అంటే జనాలు చూడడానికి అట్రాక్ట్ అనిపించాలి అకౌంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే జనాలు నచ్చడం కోసం అట్లా పెట్టుకున్నారు కానీ వ్యక్తిగతంగా.
క్యూట్ గా ఉంటాను కదా ఎలాగైనా సరే, సో అందుకే పెట్టుకున్నా.
ఓకే, సో ఓన్లీ ఇన్స్టాగ్రామ్ ఉందా మీకు ఏమైనా యూట్యూబ్ కూడా ఏమైనా ఉందా?
లేదు లేదు, ఇన్స్టా ఒకటే యూజ్ చేస్తున్నా.
సో ఇప్పుడు ఇప్పుడు ఒక నేను కూడా యాక్చువల్గా చెప్పాలంటే నేను కూడా మీకు అభిమానినే, ఒక అభిమానిగా అడుగుతున్నా. ఇప్పుడు రెండు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, సో మా ఫాలోవర్స్ అసలు మీరు ఏమి ఇస్తున్నారు అంటే ఏం చెప్తాం?
ఏమి ఇవ్వాలి మీకు? నేను చేసే మీకు నచ్చుతున్నాయి, లైక్స్ ఇస్తున్నారు, ఫాలో చేస్తున్నారు, అభిమానం ఇస్తున్నారు, అంతే చాలు కదా.
ఓకే, ఇప్పుడు ఇంతమంది ఫాలోవర్స్ వచ్చారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు మరి?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
ఓకే, ఒక్కసారి చెప్తారా మా ఫ్యాన్స్కి ఏం చెప్తారు? అంటే ఇంతమంది ఫాలోవర్స్ వచ్చారు కదా అతి తక్కువ టైంలో ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏముంది అంటే నార్మల్ గా వే రీల్స్ చేసేటప్పుడు ఎవరు పట్టించుకోలేదు. సో ట్రోలింగ్ ఆప్షన్ మీకు నచ్చినట్లుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఫాలో చేస్తున్న నా ఫాలోవర్స్ అందరికీ thank you so much once again. So మీ అభిమానం నా మీద ఎలానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అంతే.
ఓకే పూజ గారు, నేను ఒక చూసాను, అంటే కావాలని మీరు లేడీస్ని టార్గెట్ చేసి ఫాలోవర్స్ని సంపాదించుకుంటున్నారు అంటే మీరు ఏం చెప్తారు?
కావాలనంటే చూసే వాళ్ళ కళ్ళు ఏం పనిచేయట్లేదా? వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తేనే మీరు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు, నెక్స్ట్ వచ్చే జనరేషన్ ఏం నేర్చుకోవాలి అంటే మీరు కేవలం లైక్స్ వ్యూస్ కోసం నేను ఎక్స్పోజ్ చేస్తున్నారని వాళ్ళు తిడుతున్నాను కదా.
మరి అబ్బాయిలు ఎక్కడ ఎక్స్పోజ్ చేస్తున్నారు? ఒక అబ్బాయి ఒక బూతు మాట మాట్లాడాలంటే వెనక ముందు ఆలోచిస్తాడు. కానీ అమ్మాయిలు కేవలం లైక్స్ కోసమే బరితెగించి చేస్తారు కాబట్టి నేను వీళ్ళనే టార్గెట్ చేసా. అబ్బాయిలు బరితెగించట్లేదు కదా, ఎక్స్పోజ్ చేయట్లేదు కదా. సో ఎక్స్పోజ్ చేసే వాళ్ళనే నేను తిడతాను, ఓన్లీ ఎక్స్పోజ్ చేసే వాళ్ళనే.
ఓన్లీ ఎక్స్పోజ్ చేసే వాళ్ళు తిడతారు. మీరు ఎక్స్పోజ్ చేయరా?
ఎక్స్పోజ్ నేను ఎందుకు చేస్తా?
చేయలేదు ఎప్పుడు. ఇది మీ ఫోటోనే, నేను ఎక్స్పోజ్ అనిపిస్తలేదు మీకు?
ఎక్స్పోజ్ ఎక్కడ ఉంది అందులో? అందరిలాగా ఉప్పు అయితే చూపించట్లేదు కదా, క్యాజువల్ పిక్స్ అవి.
ఓకే, ఇదేంది చెప్పండి, ఇదేంది చెప్పండి, ఇది ఎక్స్పోజ్ కాదా?
మీరు చూసే విధానం అలా ఉంటే మరి నేనేం చేయలేను. ఎక్స్పోజ్ అని నేను అనుకోవట్లేదు దాన్ని.
ఓకే
నేను ఇది వరకు ట్రోలింగ్ చేసే వాళ్ళు చేసే ఎక్స్పోజింగ్ వేరు, ఇది వేరు. ఇది ఎక్స్పోజ్ ఎక్కడ అవుతుంది? క్యాజువల్ పిక్ అది.
ఓకే
అయినా ట్రోలింగ్ ఆప్షన్ నేను బంద్ చేశాను. ట్రోలింగే చేయాలని రూల్ లేదు కదా, నాకు ఎవడు ఇన్స్టాగ్రామ్ లో రాసి ఇవ్వలేదు కదా నువ్వు ఒక ట్రోలర్వి, నువ్వు ట్రోలింగే చేయాలని. కంటెంట్ చేంజ్ చేశాను, ఇప్పుడు నా ఇష్టం అది. అలానే బరితెగించి ఏం చూపించట్లేదు కదా, జస్ట్ క్యాజువల్ పిక్స్ అవి.
ఓకే. సో మిగతా వాళ్ళు కూడా అలానే చూపిస్తారు కదా, మనకి ఎందుకు మరి ఎందుకు అంత కోపం, అంత ఆవేశం ఎందుకు వస్తుంది?
నేను ట్రోలింగ్ చేసేవి ఇప్పుడు మీరు నాకు ఇప్పుడు నేను ట్రోలింగ్ చేసేవి మీరు నాకు చూపించాలి, అవి ఎలా ఉన్నాయి దాంతో కంపేర్ చేసుకుంటే ఇది ఎలా ఉందో చెప్తే అప్పుడు నేను మాట్లాడతాను.
సో మీరేమో మంచి వాళ్ళు, వాళ్ళేమో చెడ్డ వాళ్ళు, అంతేనా?
నేను మంచిదాన్ని నేను చెప్పుకోవట్లేదు. ఇప్పుడు ఎక్స్పోజ్ అన్నావు కాబట్టి దాంట్లో ఎక్స్పోజ్ ఏముందని అడుగుతున్నాను అంతే. నా చూసే విధానంలో ఉంటది, దాంట్లో ఎక్స్పోజ్ ఏం లేదు, అది క్యాజువల్ పిక్కే.
అంటే
నేను మరీ గలీజ్గా ఆహా
ఓకే, అందులో ఎక్స్పోజ్ అయితే లేదంటావు. అయితే మరి ఇప్పుడు ఎక్స్పోజ్ చేసే అమ్మాయిల గురించి మీరు ఏం చెప్తారు?
ఏం లేదు, ఇక చెప్పాల్సిందంతా చెప్పేసి ఇంకా నా కంటెంటే చేంజ్ చేస్తాను, దానికి నాకు సంబంధమే లేదు. ఇప్పుడు నా రీల్స్ నా ఇష్టం, నేను ఎలాగో మారిపోయారంటే ఇంకా ట్రోలింగ్ నేను చెయ్యను, ఇక ఆపేసా ఆపేసా.
అంటే పూజ గారు కంప్లీట్గా మారిపోయారా? ఆపేశారు. ఓకే, అంటే మీకు స్టార్టింగ్లో ఫాలోవర్స్ లేరు, ట్రోలింగ్ చేసి ఫాలోవర్స్ సంపాదించుకున్నావు ఇప్పుడు
ట్రోలింగ్ చేస్తే ఫాలోవర్స్ వస్తారని నేను అనుకోలే.
మరి
నేనేమని చెప్పాను, నేను క్యాజువల్ గా అందరిలానే చేసేదాన్ని. ఒక అమ్మాయి చేసే పద్ధతి నాకు నచ్చక ఇది తప్పు అని చెప్పా. దానికి వన్ డేకి వన్ మిలియన్ పోయింది.
ఓకే
అప్పుడు నేను థింక్ చేసా, అంటే ఇలా కొంచెం బూతులు మాట్లాడితే జనాలు ఇంత అట్రాక్ట్ అవుతున్నారని అది కంటెంట్ నేను ఎంచుకున్నా, ఫేమస్ అయ్యా. ఇప్పుడు నాకు నచ్చట్లేదు, నేను ఆపేసా. అది నా అకౌంట్, నా రీల్స్, నా ఇష్టం కదా. అదే కంటిన్యూ చేయాలని చెప్పడానికి మీకు రూల్ లేదు, అదే చేయాలని ఇది లేదు. నా ఇష్టం, నా రీల్స్ నేను ఏవైనా చేసుకుంటా. కంటెంట్ చేంజ్ చేశాను కాబట్టి ఇప్పుడు నా ఇష్టం
సో నాకేమనిపిస్తుంది అంటే మీరు ఫేమస్ కాకముందు ట్రోలింగ్ చేశారు, ట్రోలింగ్ చేసిన తర్వాత ఫేమస్ అయ్యారు కాబట్టి ట్రోలింగ్ పక్కన పెట్టి మంచి మంచి వీడియోలు ఇద్దాం అనుకుంటున్నాం.
అంతే. ఇప్పుడు ఫాలోవర్స్ అయినా సరే ఒక్కటేలా కంటెంట్ చేస్తే వాళ్ళకి బోర్ కొడుతుంది కదా. ఏదైనా అంతే, మరి ఒక ప్రోడక్ట్ ఏది చూసుకున్నా సరే ఒకటేలా వెళ్ళిపోతే బోర్ కొడుతుంది అవతల వైపు ఉండే వాళ్ళకి. సో అందుకే కంటెంట్ చేంజ్ చేసి అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్ ఇస్తుండాలి మా ఫాలోవర్స్ కోసం.
ఓకే, సో మీ ఫాలోవర్స్ అంటే మీకు అభిమానం.
అభిమానం చాలా ఉంది, నేనంటే ఇష్టం కాబట్టి అంతమంది అభిమానిస్తున్నారు నన్ను.
ఓకే, ఇప్పుడు పూజ గారు బయటకు వెళ్ళినప్పుడు కుర్దు పట్టేసి మేడం నేను ఫాలోవర్స్ అన్న రోజులు ఉన్నాయా?
ఆ వస్తుంటారు, మేడం మీరే కదా క్యూటీ పూజ, మీరు భలే ట్రోలింగ్ చేస్తారండి, అసలు మీ బూతులకే మేము పెద్ద ఫ్యాన్ అండి అని చాలా మంది బూతులకు ఉన్నారు ఫ్యాన్స్.
బూతులకి ఫ్యాన్స్.
అదే డైరెక్ట్ చెప్పేస్తుంటారు వాళ్ళ ముఖం మీదే, భలే చేస్తారండి మీరు అసలు ట్రోలింగ్, మీ బూతులకే మేము పెద్ద ఫ్యాన్స్ అని చెప్తుంటారు బయట.
సో హ్యాపీగా ఫీల్ అవుతుంటాయి ఎవరైనా ఇలా బయటకు వచ్చి కలిసేటప్పుడు మీ ఫాలోవర్ అని చెప్తుంటే అదొక ఫీల్ అంతే.
Okay.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe
L G T V.